కొత్తగా ఇల్లు కొన్నాము, మా నూజివీడు పక్కనే ఇల్లు కొన్నాము. ఎలా ఉందో చూపించబోతున్నాను, చూసేయండి చూసేయండి, చూపి చూడండి ఎలా ఉందో. ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదన్నమాట, ఇంకా రెడీ చేయాలి.
ప్లాస్టింగ్ వర్క్ చేయాలి.
తీసుకున్నాం.
ఎలా ఉంది ఫ్రెండ్స్? వద్దురే ఎలా ఉంది చెప్పండి కొంచెం.
ఎలా ఉంది?
ఇల్లు
బాగుందా? ఇంకా రెడీ అవ్వాలన్నమాట, రెడీ అవ్వలేదు, చేస్తున్నాం.
లోపల పద, లోపల పద.
ఇంకా చాలా పని చేయాలి.
ప్లాస్టింగ్ వర్క్ ఉంది. అమ్మ
ఇదేమో హాలు, చిన్న హాల్, చిన్న హాల్.
చిన్న హాల్. ఇది ఒక బెడ్రూమ్,
ఇదేమో ఏమంటారు, బెడ్రూమ్.
బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్.
బెడ్రూమ్
అక్కడ కొంచెం వర్క్ ఉన్నాయి చేయాల్సిన వర్క్లు.
చేపియాలి ఇంకా, అలా రెడీ చేసి పెట్టాం అంతే.
ఇది సన్ సైడ్లు, పైన స్లాబు. ఇంకా వర్క్ చాలా ఉంది చేయించాల్సింది, చేయించాలి.
హలో, ఇది మా కిచెన్ రూమ్, చిన్న కిచెన్ రూమ్.
కిచెన్ రూము,
కిచెన్ రూమ్ బాగుంది కదా, నాకు నచ్చింది రూమ్స్ అయితే. ఇది కూడా బెడ్రూమ్,
ఇంకో బెడ్రూమ్ ఇది.
రెండు బెడ్రూమ్లు అన్నమాట. ఇది కూడా బెడ్రూమే, ఇది సరిపోయేదే.
అయితే రమ్య ఇందులో ఒక ఫ్యామిలీ, అందులో ఫ్యామిలీ పెట్టుకుంటా నేను, సరేనా?
పెట్టుకోవడానికి తీసుకున్నాను, నాకు తెలుసు.
ఇంట్లో ఇల్లాలు వంటింటో ప్రియురాలంట.
పెట్టుకో. అబ్బో
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేము ఇక్కడ కొంచెం ఈ మొత్తం ఇక్కడ అది మొత్తం టోటల్గా డబుల్ బెడ్రూమ్ కాకుండా ఒక టోటల్గా మొత్తం హాల్ చేయించుకుందాం అనుకుంటున్నాము. ఒక బెడ్రూమ్ ఉంచుకొని మిగతా అన్ని హాల్ ఉంచుకుందాం అనుకుంటున్నాము. మొత్తం ఇది కిచెన్ రూమ్. ఆ కిటికీ తీసి ఇక్కడ పెట్టాలి. అప్పుడు వాళ్ళు కట్టిన వాళ్ళు అక్కడ కిటికీ పెట్టారు, అక్కడ కిటికీ పెడితే బాగుంటుంది కదా అని తీసేద్దాం అనుకుంటున్నాము. ఎలా ఉందో చెప్పండి. మా వీడియో చిన్నగా స్మాల్ తీసాము.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
చిన్న ఇల్లు అన్నమాట,
చిన్న ఇల్లు. ఇక్కడ బాత్రూమ్ కట్టించుకోవాలి ఈ ప్లేస్లో. వరలు కూడా పెట్టించుకున్నాం, అక్కడ కట్టుకోవాలి. ఇంకా టైం పట్టింది, ఇంకా డెవలప్ అవడం ఇంకా టైం పట్టిద్ది. 5-6 నెలల్లో సంవత్సరం పట్టిద్ది రోడ్ లైన్ పడడానికి. అప్పుడు దాకా కొంచెం వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
మా home tour చూడండి. ఇక్కడ ఇసుక కూడా తోలిచ్చాము ప్లాస్టింగ్ అని.
చూసుకో.
కొంచెం ఈ వర్షం ఆగిన తర్వాత కొంచెం పనులన్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇసుక మీద కూడా చెప్పులు తీయాలా? వాతావరణం చాలా బాగుంది కదా, చాలా చల్లగా కూల్ కూల్గా. సరే, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఉన్న ఇల్లు ఇది కొన్నాము. మేము
చుట్టూ ఏరియా
ఇంతవరకు కొన్నాము ఇల్లు 3 lakh అయింది. ఈ ప్రజెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్థలాలు ఈ మొత్తం సెంటు స్థలాలు.
చాలా బాగున్నాయి కదా.
ఉడిదిగా
నూజివీడు దగ్గర కొన్నాము. అంటే నూజివీడికి మా ఇప్పుడు ఉన్న ఇల్లుకి ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వెనకాల చూడు ఎంత వాతావరణం చల్ల, మన పల్లెటూరు వాతావరణం ఉంది కదా.
బాగుంది.
మొత్తం పొలాలు ఇటు సైడ్ మొత్తం చాలా వాతావరణం చాలా బాగుంది, మాకు నచ్చింది అని కొన్నాము. పక్కనే మామిడి చెట్టు కూడా ఉంది మాకు. హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.